ఒకసారి ఈ విధంగా ట్రై చేసి చూడండి. పల్లెటూరు బెండకాయ karri చాలా టేస్ట్గా ఉంటుంది. సంగటి ఇంకా బెండకాయ karri నెయ్యి కాంబినేషన్లో ట్రై చేయండి. అదరహో అనాలి, ఇంకొకసారి కూడా తినాలనిపిస్తుంది. మధ్యాహ్నం భోజనంలోకి బెండకాయ karri అయితే చేస్తున్నా. నా స్టైల్లో నేను బెండకాయ karri ఎలా చేస్తానో మీకు కూడా చూపిస్తాను. నచ్చితే కనుక మీరు ఒకసారి ట్రై చేయండి. ముందుగా అయితే బెండకాయల్ని ఈ విధంగా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. వాటర్తో బాగా కడిగేసి తర్వాత ఉల్లిపాయలు కట్ చేసుకోవాలి. ఇంకా టమాటాలు ఈ విధంగా కట్ చేసుకోవాలి. ఇంకా బెండకాయ karri ప్రాసెస్ స్టవ్ వెలిగించుకొని రెండు స్పూన్ల ఆయిల్ అయితే వేసుకుందాము. ముందుగా ఈ ఆయిల్ బాగా వేడెక్కిన తర్వాత ఆవాలు, శనగపప్పు, కొన్ని జీలకర్ర, ఇంకా కరివేపాకు. ఇవి కొంచెం బాగా వేగిన తర్వాత తర్వాత ఉల్లిపాయలు టమాటాలు వేసుకొని కొంచెం సాల్ట్ వేసుకోవాలి. కొంచెం పసుపు వేసుకోవాలి. నేను అన్నీ చేతితోనే వేస్తున్నా. ఈరోజు టైం అయిపోయిందబ్బా. మధ్యాహ్నము కొంచెం బయటకు వెళ్ళి వచ్చా, ఇప్పుడే టైం అయిపోయింది, తొందర తొందరగా చేస్తున్నా. సో ఇవన్నీ కూడా బాగా వేయించుకోవాలి. మనం సాల్ట్ వేసినాం కాబట్టి కొంత తొందరగా ఈ టమాటాలు అన్నీ బాగా వేగిపోతాయి. కాసేపు మూత పెట్టుకుందాం, తొందరగా మగ్గిపోతాయి. ఇవన్నీ కొద్దిసేపు వేయించుకున్న తర్వాత టమాటాలు చూడండి ఈ విధంగా బాగా మగ్గిపోతే బెండకాయలకి బాగా పులుసు పట్టి టేస్ట్గా ఉంటుందన్నమాట. ఎప్పుడైనా సరే టమాటాలను బాగా వేయించుకోవాలి, అప్పుడే కర్రీ టేస్ట్గా ఉంటుంది. ఏ కర్రీ అయినా సరే కానివ్వండి టేస్ట్గా ఉంటుంది. సాల్ట్ అయితే ఇంతకు ముందే వేసా కదా. ఇవన్నీ వేగేలోపు ఇంకా బెండకాయ karri మసాలా అయితే తయారు చేసుకుందాము. ఇంకా ఆ మసాలాకు కావాల్సిన పదార్థాలు చూద్దాం. ముందుగా మిక్సీ జార్ని తీసుకొని కొబ్బరి, శనక్కాయ పప్పులు, వెల్లుల్లి, జీలకర్ర ఇవన్నీ వేసుకోండి. వీటితో పాటు కొంచెం ఉల్లిపాయ వేసుకోండి, మెంతులు కొన్ని వేసుకోండి. మెంతులు కొన్ని వేసుకోవాలన్నమాట, లేదంటే చేదు వస్తుంది. కంపల్సరిగా బెండకాయ కర్రీకి అయితే మెంతులు అయితే వేసుకోవాలన్నమాట, చాలా మంచిది. ఇవన్నీ అయితే మిక్సీలో అయితే ఈ విధంగా కొద్దిసేపు మిక్సీలో రుబ్బుకున్న తర్వాత చింతపండు అయితే వేసుకుందాము. చింతపండు, కారం పొడి, ధనియాల పొడి. ధనియాల పొడి కొంచెం ఎక్కువ వేసుకోవాలి.
ఇంకా ఇవన్నీ కూడా ఒకసారి మిక్సీ పట్టుకుందాము. మసాలా అయితే ఈ విధంగా అయితే రుబ్బుకుంటే సరిపోతుంది. ఇదిగోండి, మసాలా తెల్లగా కనిపిస్తుంది కదా. ఆల్రెడీ ఆ బెండకాయలలో పసుపు ఉప్పు వేసి వేయించుకున్నాం కదా, మళ్ళీ దీంట్లో ఎందుకులే అనేసి వేయలేదు. నూనెలో బాగా మగ్గిపోయినాయి టమాటాలు బెండకాయలు అన్నీ కూడా. ఇంకా మనము మిక్సీలో కొట్టి పెట్టుకున్న కారం అయితే వేసుకున్నాము. మసాలా వేసుకున్న తర్వాత ఒక ఐదు నిమిషాల పాటు బాగా ఇట్లనే మగ్గించుకోవాలి, పైన ప్లేట్ పెట్టేసి. bandakaya karri అంటేనే నీళ్ళు లేకుండా ఇట్లా మసాలాలోనే మంచిగా వేగిపోవాలి, అప్పుడే టేస్ట్ అనేది డిఫరెంట్గా కనిపిస్తుంది బెండకాయ కర్రీకి. మసాలా అయితే బాగా వేగిపోయింది. పల్లెటూరి stylo bendakaya karri అన్ని చోట్ల ఒకే విధంగానే కదా బెండకాయ karri చేసేది అనుకుంటే అది కాదండి. పల్లెటూర్లలో అయితే ఈ విధంగా చేస్తారు. కొంతమంది టౌన్లలో ఏం చేస్తారంటే శనగపప్పు తర్వాత ఈ బెండకాయలు వేసి పులుసు పెడతారు, అది కూడా చాలా బాగుంటుంది. సో నేనైతే పల్లెటూరి stylo bendakaya karri అయితే చేసి మీకు ఈరోజు చూపిస్తున్నా. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది, మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. ఎక్కువ వాటర్ పోసుకోకుండా ఇట్లా కొన్ని వాటర్ పోసుకొని బాగా ఉంటుంది పులుసు అనమాట. సాల్ట్ తక్కువగా అంటే మళ్ళీ వేస్తున్నా. కొబ్బరి ఒకటే వేసుకుంటే ఏమవుతుందంటే చిక్కదనం అనేది రాదు పులుసుకి. పులుసు అంటేనే చిక్కగా ఉండాలి, నీళ్ళు నీళ్ళుగా ఉంటే బాగుండదు కదా. జస్ట్ ఒక టూ మినిట్స్ ఉడికించుకుంటే సరిపోతుంది అనమాట.
పల్లెటూరు stylo బెండకాయల karri అయితే రెడీ అయిపోయింది. ఇదిగోండి, బాగా చిక్కగా ఉడికిపోయింది చూడండి. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి. వీడియో నచ్చితే లైక్ చేసి కొత్త వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఒకసారి ఈ విధంగా ట్రై చేసి చూడండి. పల్లెటూరు బెండకాయ karri చాలా టేస్ట్గా ఉంటుంది. సంగటి ఇంకా బెండకాయ karri నెయ్యి కాంబినేషన్లో ట్రై చేయండి. అదరహో అనాలి, ఇంకొకసారి కూడా తినాలనిపిస్తుంది.